శ్రీరామ జయం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. సూర్యుని స్మరించిన ఎడల ఆరోగ్యం చేకూరుతుంది. మాఘమాసం సప్తమి తిథి అనంతరం సూర్యకిరణాలు విశేషంగా మనకు ఆరోగ్య ప్రధానంగా మారి ఉన్న నేపథ్యంలో తదుపరి మాసం ఫాల్గుణ మాసం. ఈ మాసంలో శుక్లపక్షంలో దశమి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. సూర్యనారాయణమూర్తికి ఆలయం ఉన్నటువంటి తెలుగు ప్రాంతం అరసవల్లి క్షేత్రం. ఈ అరసవల్లి దివ్యక్షేత్రంలో ఆలయం విశాలమైనది కాగా, విశాలమైన ఆలయంలో అంతరాలయం, గర్భాలయం, మూల విరాట్టు, సూర్యకిరణాలు ఈ అడ్డంకులన్నింటినీ కూడా దాటుకొని మూల విరాట్టు పాదముల నుంచి స్వామివారి అర్చామూర్తి నిలువెల్లా సోకే విధంగా ప్రసరిస్తాయి. ఇది ఈ విశేషం. సంవత్సరం మొత్తం మీద ఇంత ప్రత్యేకతతో కూడుకున్నటువంటి విశేషం ఫాల్గుణ మాసం శుక్లపక్షం దశమి తిథి. ఈ శుభ సందర్భం ఈ సంవత్సరం ఆదివారం రావడం మరింత యోగదాయకం, అదృష్టదాయకం, మహద్భాగ్యం అని చెప్పుకోవాలి. ఆదివారం నాటి సూర్య ఆరాధన ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ఇచ్చేది కాగా, ఆ ఆదివారపు ఆ సూర్యారాధనకు తోడుగా అరసవల్లి దివ్యక్షేత్రంలో మూల విరాట్ పైన సూర్యరశ్మి సోకడం అనే విషయం కూడా ప్రత్యేకంగా తోడ్పడి ఉండడంతో, జతపడి ఉండడంతో మరింత అద్భుతమైన ప్రత్యేకం ఈ సందర్భానికి ఏర్పడింది. మన మన గృహాలలో మనమంతా కూడా పాటించవలసిన విధులు కొన్ని తెలుసుకున్న ఎడల ఆనందం కలుగుతుంది, ఆరోగ్యము చేకూరుతుంది. పాటించవలసిన విధులు విధానాలలో సూర్యోదయం కంటే పూర్వమే లేచి స్నానాధికాదులు పూర్తి చేసుకుని సూర్యకాంతికి ఎదరగా నిలబడి సూర్య దర్శనం చేయకుండా కేవలం సూర్యకాంతి శరీరమంతా కూడా వ్యాపించే విధంగా నాభికి దిగువన సంప్రదాయ దుస్తులు ధోవతి ధరించి, లుంగీ ధరించి దేవతారాధన చేయరాదు. ఇది శాస్త్ర ప్రమాణం. దశ విధంగా దేహం పైన వస్త్రాధికాదులు లేని అనేటటువంటి సందర్భాన్ని లుంగీ కూడా ఒకటిగా చెబుతుంది ధర్మశాస్త్రం. కనుక గోచీ కట్టు వేసి ధరించినటువంటి ధోవతి ఇది శాస్త్రబద్ధమైనటువంటి సంప్రదాయ దుస్తుల ధారణ అవుతుంది. అలా నాభికి దిగువన సంప్రదాయ దుస్తులను ధరించి రాగి చెంబు నిండా నీరు పోసి సూర్యరశ్మి ఇలా సోకుతూ ఉండే సమయంలో ఆదిత్య హృదయం వినాలి లేదా పారాయణ చేయాలి. లేని ఎడల, అవకాశం కుదరని ఎడల కనీసంలో కనీసంగా సూర్యాయ నమః సూర్యాయ నమః అని సూర్యనామాన్ని స్మరించిన మేలు కలుగుతుంది. తదుపరి ఆ చెంబులో ఉండేటటువంటి నీటిని సూర్యులకు అర్ఘ్యప్రదానం అన్నట్లుగా సమర్పించి ఇదమర్ఘ్యం సమర్పయామి అని 3 సార్లు ఆ నీరు నేలపైన పోసి 12 నమస్కారాలు చేయాలి. సూర్యుడు నమస్కార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియత్వం కల దైవం. ఇలా చెప్పిన విశేషాన్ని పురస్కరించుకొని సూర్య అనుగ్రహం పొందే నిమిత్తమై 12 నమస్కారాలు చెయ్యాలి. మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కర. ఈ 12 నామాలు చెబుతూ 12 సార్లు మనం నమస్కారాలు చేసినట్లయితే సూర్య అనుగ్రహంతో దీర్ఘకాలిక వ్యాధుల బారి నుంచి ఉపశమనం లభిస్తుంది. అరసవల్లి క్షేత్రంలో మూల విరాట్ పైన సూర్య కిరణాలు సోకేటటువంటి అద్భుతమైన ఈ ఆదివారం నాడు పాటించవలసిన విధులు విధానాలు ఇవి. పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.